Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 6-7 వచనాలు. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. ఇక్కడ పేతురు యోహానులు దేవాలయానికి ఎక్కి వెళుచున్నారు. దేవాలయం బయట కుంటి భిక్షకుడు వచ్చి పోయే వారందరినీ కూడా భిక్షం అడుగుతున్నాడు. పేతురు యోహానును కూడా చూచి అతడు భిక్షం అడుగుతున్నాడు. అప్పుడు అతని వైపు పేతురు యోహానులు చూచి, నీకు భిక్షమేయడానికి మా వద్ద వెండి బంగారములు లేవు, మా వద్ద వెండి బంగారములు లేవు అని ఈ మాట చెప్పడానికి పేతురు యోహానులు సిగ్గుపడలేదు. వాళ్ళు హృదయమంతటితో ఈ మాట చెప్తున్నారు. ఒక క్రైస్తవుడు పేదవాడుగా ఉండడానికి ఎన్నడూ సిగ్గుపడడు, అతడు ఎన్నడూ బాధపడడు. అతడు నిజముగా పేదవాడైనప్పటికీ కూడా ఎవ్వరి దగ్గర కూడా దేహి అని చేయి చాచడు, భిక్షమెత్తడు, తన దేవుని స్థాయిని కిందికి దిగజార్చడు. కొంతమంది సువార్థికులు డబ్బు ఏదైనా దొరుకుతుందేమో అని ఇంటింటికి తిరుగుతూ ఉంటారు, ధనము వెంట పరిగెడుతూ ఉంటారు. అలాంటి వారు దేవుని స్థాయిని కిందికి దిగజార్చుతున్నామే అనేటువంటి ఆలోచన వారికి ఉండదు. ఇక్కడ పేతురు యోహానులు వెండి బంగారములు నా యొద్ద లేవు అని విచారించడం లేదు. కొంతమంది భలే విచారిస్తుంటారు. ఇరుగు పొరుగు వారు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ పెళ్లిళ్ళకు పిలిచినప్పుడు మా వద్ద పట్టు చీరలు లేవే, మా వద్ద నగలు లేవు, మంచి ఖరీదైనటువంటి వస్త్రాలు మాకు లేవు అని కొనాలి అని చెప్పి భర్తను తల్లిదండ్రులను చాలా తొందర పెడతా ఉంటారు. మనము కలిగి ఉన్న వాటితో సంతృప్తి కలిగి ఉండడానికి నేర్చుకోవాలి అని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. లేని వాటి కొరకు మనం అరులు చాచకూడదు. పెళ్ళిళ్ళకు పోయేటప్పుడు వారి కొరకు వీరి కొరకు వాళ్ళ దగ్గర మేము మంచి ఉన్నతమైన వాళ్ళుగా కనిపించాలి, మా స్థాయి వారికి మంచిగా ఉండాలి అని చెప్పేసి ఇతరుల నుండి మర్యాదను ఘనతను ఆశించి అప్పటికప్పుడు బట్టలు బంగారం కొని అప్పుల పాలవుతూ ఉంటారు. మన స్థాయిని చూచి, బంగారాన్ని చూచి, బట్టలను చూచి గౌరవించే వారిది నిజమైన ప్రేమ కాదు. అలాంటి వారి కోసం మనం అప్పుల పాలు కాకూడదు. కలిగి ఉన్నవాడితో తృప్తి పడి ఉండడం నేర్చుకోవాలి. ఒక నిజమైన క్రైస్తవుడు కలిగి ఉన్నవాడితో తృప్తి కలిగి ఉండడం నేర్చుకుంటాడు. లేని వాటి కోసం వెంపర్లాడకూడదు. పేతురు యోహానులు తమ యొద్ద వెండి బంగారములు లేవు అని విచారించడం లేదు. తమ యొద్ద క్రీస్తు ప్రభు ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో వారు ఉన్నారు. నీవు దేవుని కలిగి ఉంటే, దేవుడు నీకు తోడే ఉంటే, నీవు ఇతరులకు సహాయం చేయగలిగినంత ఆత్మీయ బలాన్ని కలిగి ఉంటావు.
నీ ప్రార్థన జీవితం ద్వారా, నీ విశ్వాసము ద్వారా, నీ మాదిరికరమైన జీవితం ద్వారా ఇతరులకు ఆత్మీయ మెట్టులో వారికి సహాయం చేయగలిగినటువంటి స్థితిలో నీవు ఉంటావు. నీ ప్రార్థన జీవితం ద్వారా, నీ విశ్వాస జీవితం ద్వారా గొప్ప సత్యాలు బయలుపరచబడడం నువ్వు చూస్తావు. నీవు ప్రభువును వెంబడించినట్లయితే నీలో ఉన్నటువంటి సమాధానము, సంతోషము, అభివృద్ధి, ఆరోగ్యము నీలో నుండి పొర్లిపారి ఇతరులకు వ్యాపిస్తాయి. వాటి ద్వారా వారు ఆశీర్వదించబడతారు. వారి అక్కరలు అవసరాలన్నీ తీర్చబడతాయి. ఒకసారి అరశకలు పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశకలు పన్ను చెల్లించడా అని అడిగినారు. అందుకు పేతురు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి రావడంతోనే యేసు ప్రభువారి సంగతి గ్రహించి, పేతురు, నువ్వు సముద్రంలోకి వెళ్ళి గాలం వేయి, మొట్టమొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరువు, ఒక శకలు నీకు దొరుకుతుంది, అరశకలు నీకు, అరశకలు నాకు, పన్ను చెల్లించు అని చెప్పినాడు. ఒక చేప నోటిలో డబ్బు దొరకడం ఎంత అద్భుతమైన విషయం చూడండి. విశ్వాసము వెండి బంగారముల కంటే అమూల్యమైనది. విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు సహాయం మన వద్దకే వస్తుంది. ఒకసారి నా భర్త హాస్పిటల్ డిశ్చార్జ్ కావడానికి కూడా నా వద్ద డబ్బు లేవు. అయితే విశ్వాసంతో చర్చిలో ప్రార్థిస్తుంటే ఎంతోమంది స్త్రీలు ప్రేరేపించబడి సహాయము నా వద్దకు తీసుకుని వచ్చినారు. ఎంత అద్భుతమైన విషయం చూడండి. విశ్వాసము వెండి బంగారముల కంటే ఎంతో అమూల్యమైనది, ఎంతో విలువైనది. పేతురు యొద్ద వెండి బంగారములు లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అని చెప్తున్నాడు. పేతురు ఏం కలిగి ఉన్నాడు? క్రీస్తు ప్రభు నామమును కలిగి ఉన్నాడు. పేతురు అంటున్నాడు, నా వద్ద వెండి బంగారములు లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అని చెప్పి ఆ కుంటివానికి చెయ్యి అందించి నజరేయుడైన యేసు నామమున లేచి నడుము అన్నాడు. ఆ చెయ్యి ఎప్పుడైతే పేతురు గారు ఆ కుంటివానికి అందించినాడో, పేతురులో ఉన్నటువంటి పరలోకపు శక్తి, దైవిక శక్తి, స్వస్థపరచు శక్తి పేతురులో నుంచి, చేతిలో నుంచి ఆ కుంటివాని చేతిలోనికి వెళ్ళి అతన్ని స్వస్థపరిచింది. అతడు లేచి నిలిచి నడిచి ప్రభువును మహిమపరిచినాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా పేతురు వలె దేవుని శక్తిని, పరలోకపు శక్తిని, స్వస్థపరచు శక్తిని కలిగి ఉన్నట్లయితే, క్రీస్తు ప్రభువును మీరు కలిగి ఉన్నట్లయితే, మీ ఇంట్లో ఉన్న వారి కోసం కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఉన్నవారు కావచ్చు, నీ బిడ్డలే కావచ్చు, పాపపు బంధకాల్లో కానీ, శాపంలో కానీ, సాతాను కబంధ హస్తాల్లో కానీ చిక్కుకొని ఉన్నట్లయితే, వారికి నీవు చేయి అందించినట్లయితే నీలో ఉన్నటువంటి ఆ దైవిక శక్తి ఆ బిడ్డలోనికి ప్రవేశించి వారు కూడా ఆ బంధకాల నుంచి విడిపించబడి ప్రభు కొరకు నిలబడతారు. ప్రభువును మహిమపరిచే విధంగా వాళ్ళు కూడా గట్టిగా దేవుని కొరకు నిలబడతారు. మరి అలాంటి దైవిక శక్తిని నీవు కలిగి ఉన్నావా? నీలో ఉన్నటువంటి దైవిక శక్తి వాళ్ళలోనికి వెళ్ళే విధంగా అలాంటి పరలోక శక్తితో నువ్వు నింపబడి ఉన్నావా? పేతురు అంటున్నాడు, నేను కలిగినదే నీకు ఇస్తున్నాను అని. పేతురులో ఉన్నటువంటి స్వస్థపరచు శక్తిని ఆ కుంటి భిక్షకునికి ఇచ్చినాడు. అతను మాటి మాటికి సహాయం కొరకు ఇతరుల వద్ద చేతులు చాచాల్సినటువంటి అవసరం లేదు. దేవుని శక్తిని నీవు గనక పొంది ఉన్నట్లయితే అక్కడికి ఇక్కడికి ప్రార్థన సహాయానికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. నువ్వు దైవిక శక్తిని సంపాదించుకొని అవసరతలో ఉన్న వారికి నువ్వు చేయించినట్లయితే తప్పకుండా వాళ్ళు కూడా లేచి నిలిచి ప్రభువును మహిమపరిచే విధంగా ప్రభు సాయం చేస్తాడు. మరి నీవు కలిగి ఉన్నది ఏమిటి?
నీవు ఏం కలిగి ఉన్నావో ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఆవేశాన్ని అణుచుకోలేని ఆత్మను నీవు కలిగి ఉన్నట్లయితే అదే నీ బిడ్డలకిస్తావు. కోపాన్ని నువ్వు కంట్రోల్ పెట్టుకోలేనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నట్లయితే అదే నీ బిడ్డలకి ఇస్తావు. అనుమానాన్ని కలిగి ఉన్నావా? ఆవేశాన్ని కలిగి ఉన్నావా? అబద్ధాన్ని కలిగి ఉన్నావా? ప్రార్థన హీనతను కలిగి ఉన్నావా? దురాశను కలిగి ఉన్నావా? ధనాశను కలిగి ఉన్నావా? ఇతరులను నిందించే స్వభావాన్ని కలిగి ఉన్నావా? అపార్థాన్ని చేసుకున్నటువంటి మనసు కలిగి ఉన్నావా? ప్రశ్నార్థకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నావా? ఏది నీవు కలిగి ఉన్నావో అదే నీ తర్వాతి తరం వారికి నువ్వు ఇస్తావు. కాబట్టి క్రీస్తు ప్రభువును మనం కలిగి ఉండాలి. పేతురు వలె, యోహాను వలె క్రీస్తును కలిగి ఉన్నప్పుడు, క్రీస్తు నామంలో ఉన్నటువంటి శక్తిని మనం కలిగి ఉన్నప్పుడు మనం చేయందించినటువంటి వారందరూ కూడా నిలబడి ప్రభువును మహిమపరుస్తారు. అట్టి కృప ప్రభువు మీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. పేతురు తను కలిగినదే ఆ కుంటి భిక్షకునికి ఇచ్చినాడు. అతడిలోనికి దైవిక శక్తి, స్వస్థపరచు శక్తి, పరలోకపు శక్తి వెళ్ళింది. అతడు నిలిచి నిన్ను మహిమపరిచినాడు. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. మేము ఏదైతే కలిగి ఉంటామో అది మా బిడ్డలకు, తర్వాతి తరముల వారికి మేము ఇస్తాం. దయచేసి ఆవేశాన్ని అణుచుకోలేని ఆత్మను, లేకపోతే అనుమానాలు, అబద్ధాలు, కోపాలు ఇవన్నీ మేము మా బిడ్డలకు ఇచ్చేది కాదు నాయన. పరలోకపు శక్తిని, స్వస్థపరచు శక్తిని, దైవిక శక్తిని మేము కలిగి ఉండాలి. అది కలిగి ఉండి బంధకాలు ఉన్న అనేకులకు విడిపించి ప్రభువా నీ కొరకు వారిని నిలబెట్టే కృప మాకు మీరు దయచేయండి, సహాయం చేయండి. నా ప్రార్థన ఆలకించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా విశ్వాసముతో నింపబడుటకు కృప చూపించండి. వెండి బంగారముల కంటే కూడా విశ్వాసం చాలా అమూల్యమైనది నాయన. మా వద్ద వెండి లేదే, మా దగ్గర బంగారం లేదే, మా వద్ద డబ్బు లేదే, మంచి బట్టలు లేవే అనే వాటి విషయమే మేము ఆలోచన చేసేది కాదు, దిగులు పడేది కాదు. దయచేసి నా ప్రియమైన తండ్రి, మీరు ఇచ్చిన రక్షణకై ముఖ్యంగా నీకు స్తుతులు. మిమ్మల్ని కలిగి ఉండడం గొప్ప భాగ్యం. అందును బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ మేము మీ శక్తిని కలిగి ఉండాలి, అనేకులకు మీ శక్తిని రుజువుపరిచే కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే క్రీస్తు ప్రభువారు నీ కొరకు కలువరి శిలువలో చేసిన త్యాగాన్ని దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. మరణం తర్వాత మనుషుల ఆత్మలో నరకానికి వెళ్లకుండా క్రీస్తు ప్రభువారు తనతో కూడా పరలోక రాజ్యంలో తండ్రితో పాటు మనం కూడా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నశించు దానిని వెదకి రక్షించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ప్రేమను, ఆయన జాలిని, ఆయన కరుణ కటాక్షంలో మనకు చూపించినాడు. కాబట్టి ఆయన రక్తములో కడుగుబడితేనే పాపికి రక్షణ దొరుకుతుంది, పాపములకు క్షమాపణ దొరుకుతుంది, నిరీక్షణ దొరుకుతుంది, నిత్య జీవము దొరుకుతుంది. ఆయన ఇచ్చే రక్షణను స్వీకరించండి, ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.